ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీరు దేవుని యందు నిలిచి ఉండాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, దేవుడు మనపై ఎంతో నమ్మకము కలిగి ఉన్నాడు. ఆ నమ్మకము ఏమిటంటే, ఆయనలో మనము ద్రాక్షవల్లిలా ఫలించాలని దేవుడు మన పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. ఇంతగా మనలను నమ్మిన దేవుడు మన దగ్గర ఫలములను కోరుకొనుచున్నాడు. మనము ఫలించకుండా నిష్ఫలులమైతే దేవుడు ఎలా ప్రతిస్పందిస్తాడు? అందుకే వాక్య భాగములో మనము గమనించినట్లయితే, ద్రాక్షవల్లిని నేను, తీగెలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మనము ఎలా ఫలించగలమని ప్రభువైన యేసు క్రీస్తు ఈ రాత్రి మనకు తెలియజేయుచున్నాడు. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవరి యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియులారా, ఇదే దేవునితో సహవాసము కలిగి జీవించుటకు పునాది వంటి మాటలై ఉన్నవి. ఇవి ఎంతో నిజము. మనము యేసు క్రీస్తు లేకుండా ఫలించలేము, మరియు యేసు క్రీస్తు లేకుండా ఏమీ చేయలేము. కాబట్టి ఈ రాత్రి మీరు ఫలించున్నట్లుగా యేసు క్రీస్తునందు నిలిచియుండుడి. గొడ్డలిని చూడుడి, అది నరికి వేసిన చెట్లను గురించి గొప్పలు పలుకుతుంది. ఇది వడ్రంగి పని తప్ప మరి ఏమీ లేదు. అతను దాన్ని తయారు చేశాడు, దానిని పదును పెట్టాడు, మరియు అతను దానిని ఉపయోగించాడు. అతడు దానిని పక్కకు విసిరివేసిన క్షణము అది పాత ఇనుము మాత్రమే అవుతుంది. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి మీరు ఆలోచించండి. మీరు దేవుని చేతిలో ఉంటే శక్తివంతమైన గొడ్డలి మాదిరిగా ఉంటారు.
ఆయన చేతిలో లేకపోతే తుప్పుపట్టి పక్కన పారవేయబడిన పనికిరాని పాత ఇనుములా ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుట ద్వారా దేవునితో ఒక మంచి సంబంధము మరియు సహవాసము కలిగి ఉంటారు. ఇది దేవునిలో మీ సహవాసాన్ని బలపరుస్తుంది. మీ జీవితము అనేది మిమ్మల్ని గురించి మరియు మీ దేవుడిని గురించి మాత్రమే అని గుర్తుంచుకోండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనలో మీరు లోతుగా నాటబడినట్లు అలవర్చుకొనండి. అప్పుడు మీరు నీటిలో నాటిన చెట్టు వలె ఉంటారు. దాని సమయమున అది ఫలాలను ఇచ్చినట్లుగా మీరు కూడా ఫలిస్తారు. ఈ రాత్రి మీ జీవితంలో ఏ స్థితి అయినా మీరు ఫలింపకుండా సొమ్మసిల్లిపోతే భయపడవద్దు. మిమ్మల్ని కౌగిలించుకొనుటకు ఎల్లప్పుడూ చాచిన చేతులతో నిలబడే యేసు క్రీస్తు ప్రభు వద్దకు రండి. మిమ్మల్ని ఫలించే ద్రాక్ష చెట్టు వలె చేయడానికి ప్రేమతో ఆయన మీ కొరకు ఎదురుచూస్తున్నాడు. తద్వారా ఈ భూమిపై మీకు ఒక ఉద్దేశ్యముతో మిమ్మల్ని నాటిన ఆయన కోసం మీరు ఫలించినట్లు చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు ఈ రాత్రి మీతో కూడా నేను ఉన్నాను, మీరు నాలో ఉండండి అని సెలవిస్తున్నాడు. మీరు ఇటువంటి ఉత్తమ నిర్ణయము తీసుకుంటారా? అలాగైతే మీరు దేవునిలో బహుగా ఫలించాలంటే ఈ రాత్రి మీ హృదయాన్ని దేవునికి సమర్పించుకోనండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిలో నిలిచి ఉండినట్లయితే ఆయన మిమ్మల్ని ఫలింపజేస్తాడు. మిమ్మల్ని ద్రాక్షవల్లిలోని తీగల వలె బహుగా ఫలించున్నట్లు చేసి అనేకులకు దీవెనకరముగా మీరుండునట్లు బహుగా వర్ధిల్లజేస్తాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన ప్రేమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన మాసము గడిచిన దినములన్నీ మమ్మలందరినీ మీ కృపలో భద్రపరుచుకొని ఈ నూతన మాసపు మొదటి దినములోనికి మమ్మలందరినీ సజీవంగా ప్రవేశింపజేసిన మీ నామాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు నిజమైన ద్రాక్షవల్లివి, మేము నీ యందు నిలిచియుండు తీగలము గనక నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం. దేవా, మా పాపపు అలవాట్ల నుండి మమ్మల్ని విడిపించి నీ యందు మేము స్థిరముగా నిలిచియుండి మరి ఎక్కువగా ఫలించుటకు సహాయము చేయము. అయ్యా, నీ దైవికమైన ప్రేమను మాకు అనుగ్రహించుము. దేవా, మేము మా హృదయమును పరిపూర్ణముగా నీకు సమర్పించుకొనుచున్నాం. కాబట్టి నీ ప్రేమతో మేము నీతిమంతులముగా తీర్చబడునట్లు చేయము. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తూ మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, ప్రతి విధమైనటువంటి అపాయం నుంచి, ప్రతి విధమైనటువంటి శత్రువుల నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన సహాయము దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల గురించి ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రత్యేకంగా బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరిచి ప్రేమ, శాంతి, సమాధానములు ఆయా కుటుంబాల్లో కలిగి ఉండులాగున కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.